Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి ఈ డిజైనర్ బేబీ ఫ్రాక్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తానండి. అది కూడా చాలా తక్కువ క్లాత్ తోటి. frock cutting అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా ఇలాంటి ఫ్రాక్స్ కొత్త కొత్తగా ట్రై చేయాలి అనేసి. అలాంటి వాళ్ళ కోసం సింపుల్ మెథడ్లో అయితే నేను ఈ ఫ్రాక్ చూపిస్తున్నానండి. ఈ ఫ్రాక్ వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ ఇలా నేను బెలూన్ పఫ్ అయితే ఇచ్చానమాట. అలాగే ఇక్కడ నడుము దగ్గర వచ్చేసరికి చిన్న బటర్ఫ్లై డిజైన్ అయితే ఇచ్చానండి. పైన బాడీ పార్ట్ అంతా కూడా ఫ్రిల్ డిజైన్ ఇచ్చానమాట. బాటమ్ వచ్చేసరికి సెమీ సర్కిల్ ఇచ్చి దానికి రఫుల్స్ పెట్టాను చివరన బాటమ్ పార్ట్లో. ఆర్గాన్జా క్లాత్ అండి ఇది. దాని కింద సాటిన్ లైనింగ్ ఒకటి, కాటన్ లైనింగ్, సాటిన్ కాటన్ లైనింగ్కి మధ్యలో can can కూడా పెట్టాను అనమాట. ఓకే, ఇక్కడ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్స్ ఒకసారి నేను మీకు చూపిస్తున్నానండి. ఈ డిజైనర్ బేబీ ఫ్రాక్ కోసము ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి 4 to 5 years నుంచి 6 ఇయర్స్ వరకు కూడా ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా సెట్ అవుతాయి అన్నమాట. దీనికోసం 2 meters cotton lining, 2 meters satin lining, అలాగే ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ వచ్చేసరికి 4 మీటర్స్ తీసుకున్నానండి. ఈ 4 మీటర్స్లో బాడీ పార్ట్ కోసము 1.5 మీటర్ సపరేట్గా కట్ చేశాను అనమాట. రిమైనింగ్ క్లాత్ ఏదైతే ఉంటుందో 2.5 మీటర్ల క్లాత్ బాటమ్ కోసం ఉంచేసాను అనమాట. ఓకే, ఫస్ట్ మనం కట్ చేసుకునేటప్పుడు కాటన్ లైనింగ్తో స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రాక్ సింపుల్గా ఉంటుంది. నేర్చుకునేటప్పుడు కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది అన్నట్టు ఫస్ట్ కాటన్ లైనింగ్ పైన చూపిస్తున్నాను.
ఓకే, ఫస్ట్ అయితే మనం తీసుకున్నటువంటి లైనింగ్ని ఫస్ట్ అది ఎలా అయితే ఉంటుందో ఫోల్డింగ్, మనం కొన్నప్పుడు ఏ ఫోల్డింగ్ అయితే ఉంటుందో అదే ఫోల్డింగ్ ఉంచేసి ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేయండి. ఓకే, అంటే మొత్తం క్లాత్ మడతంతా విప్పేసి అడ్డంగా వేసి అలా చేయకుండా జస్ట్ ఇలా ఒక ఫోల్డ్ వేసేసి దాన్ని డబుల్ ఫోల్డ్ వేసేయండి. ఓకే, వేసిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసుకుంటున్నామండి. బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మిగిలినటువంటి క్లాత్లో మనం బాటమ్ పార్ట్ని కట్ చేసుకుంటాం. ఫస్ట్ ఈ విధంగా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మనం ఈ బాడీ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఈ ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ వచ్చేసరికి 28 ఇంచులు మనకి ఫ్రాక్ రెడీ అవుతుంది అనమాట. ఈ 28 ఇంచులలో బాడీ లెంత్ వచ్చేసరికి మనం 8 లేదా 9 ఇంచులు ఎగ్జాక్ట్గా పెట్టాలి. ఓకే, స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బాడీ లెంత్ ఎగ్జాక్ట్ 8 ఇంచులు, ఒక స్టిచ్చింగ్కి ఒక 1 ఇంచు కలుపుకుని మొత్తం 9 ఇంచులు అయితే ఈ విధంగా పొడవు మార్క్ చేశాను. పొడవు మార్కింగ్స్ ఇలా 2 చోట్ల పెట్టేసి ఒక స్ట్రైట్ లైన్ ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ మనం షోల్డర్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసరికి చిన్నపిల్లలది కదా, ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వస్తుందండి. షోల్డర్ వచ్చేసరికి 11 ఇంచెస్ అనమాట. 11 ఇంచెస్లో సగం 5.5 ఇంచులు. ఈ 5.5 ఇంచులని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఓకే, ఇప్పుడు చంక డౌన్ అంటే ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసరికి 5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి.
మనం షోల్డర్ 5.5 పెట్టాం కదా అనేసి చంక డౌన్ కూడా 5.5 పెట్టక్కర్లేదండి. పైన షోల్డర్ వచ్చేసరికి 5.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ చంక డౌన్ మార్కింగ్ దగ్గర మాత్రము 5 ఇంచులు ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మీకు ఫిట్టింగ్ బాగా వస్తుందండి, ఉగ్గులు ఉగ్గులు లూజ్గా రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇలా ఆ చంక డౌన్ ఏదైతే ఉందో అక్కడ ఇలా స్ట్రైట్గా ఒక ఎల్ షేప్ వచ్చేలాగా ఇవ్వండి. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ లైన్ పైన మనం చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసరికి 24 ఇంచులు. 24 ఇంచుల్లో నాలుగో భాగం 6 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 1.5 లేదా 2 ఇంచులు పెట్టుకోండి. అంటే మనం లోపల ఎక్కువ ఖర్చులు పెట్టాలి అనుకుంటే ఎక్కువ లూజ్ అనేది వదులుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ కార్నర్లో జస్ట్ ఇలా ఒక రౌండ్ షేప్ ఇచ్చుకుంటే మనకి చంక రౌండ్ అనేది రెడీ అయిపోయిందండి. ఓకే, ఇప్పుడు నడుము లూజు వచ్చేసరికి 20 ఇంచులు అండి. 20 ఇంచుల్లో నాలుగో భాగం ఎంత, 5 వస్తుంది కదా, 5 ఇంచులని క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. తర్వాత స్టిచ్చింగ్ కోసం పైన 1.5 పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 1.5 పెట్టాం. మనకి బాడీ పార్ట్లో ప్లీటెడ్ డిజైన్ వస్తుందని చెప్పాను కదా, దానికోసం అని నేను డాట్ కోసం ఎక్స్ట్రా వదలలేదండి. ఎగ్జాక్ట్ కొలతలు పెట్టి స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇంకా ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అనేది యాడ్ చేశాను నేను. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నెక్ విడ్త్ మనం మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి ఇది చిన్న పిల్లలది కాబట్టి జస్ట్ మనం ఒక 2 ఇంచెస్ పెడితే సరిపోతుంది. ఓకే, చూడండి, పెద్ద పిల్లలకైతే 2.5 ఇంచులు సరిపోతుందండి. చిన్న పిల్లలకి ఇది 4 to 5 years పిల్లలకి కాబట్టి 2 ఇంచెస్ సరిపోతుంది అనమాట. డీప్ వచ్చేసరికి 3.5 లేదా 4 ఇంచుల వరకు పెట్టొచ్చు, అంతకన్నా ఎక్కువ పెట్టకూడదు. ఇక్కడ వచ్చేసి నేను చూడండి 3.5 ఇంచులు పెడుతున్నాను. ఇలా పెట్టేసి ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని మనకి కావాల్సిన నెక్ డిజైన్ అనేది పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను చూపించినట్టే పెట్టాలని ఏం లేదు. ఇక్కడ నేనైతే రౌండ్ షేప్ ఇచ్చాను అనమాట. ఓకే, ఇక్కడ నేను నెక్ దగ్గర ఫ్రిల్ డిజైన్ ఇస్తున్నానండి. కాబట్టి మరి కొంచెం వెడల్పు అనేది ఎక్కువ పెట్టుకుంటేనే మనకు ఆ ఫ్రిల్ డిజైన్ అనేది పిల్లలకి నెక్ వరకు గుచ్చుకోకుండా ఉంటుంది అన్నట్టు ఇంకొక పావించి నెక్ విడత అనేది పెంచాను అనమాట, అంతే, ఇంకేమీ లేదు. తర్వాత ఈ చంక డౌన్ ఏదైతే ఉందో ఇటు సైడ్ షోల్డర్ దగ్గర నుంచి నెక్ పాయింట్కి జస్ట్ లైట్గా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ అనేది తీయండి. చంక దగ్గర ఉగ్గులు రాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా ఈ లైనింగ్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము, బాడీ పార్ట్ని. ఓకే, చూడండి, ఈ విధంగా బాడీ పార్ట్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా. చిన్నపిల్లలదే కాబట్టి దీనికి లోతు అది ఏమీ తీయాల్సిన పని ఏమీ లేదండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాడీ కట్ చేసిన తర్వాత హెచ్చు తగ్గులు ఉన్నటువంటి క్లాత్ అంతా కూడా కట్ చేశానండి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నాము.
ఇప్పుడు మనము ఈ లైనింగ్ క్లాత్ ఏదైతే మనం బాటమ్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఎలా ఫోల్డ్ చేయాలో చూడండి. ఫస్ట్ మనం బాడీ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ని ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్లాత్ ఎలా ఫోల్డ్ చేశానో చూడండి. మొత్తం ఇలా ఓపెన్ చేసేయండి మన దగ్గర ఉన్న క్లాత్ అంతా. ఇప్పుడు అంచులు రెండింటిని ఈ విధంగా కలిపి పట్టుకోండి. అంటే ఒక్క ఫోల్డింగ్ అనమాట. ఒక ఫోల్డ్ చేసిన తర్వాత ఓపెన్ సైడ్, నా వైపు ఓపెన్ సైడ్ ఉంది, ఇటువైపు కూడా ఓపెన్ సైడ్ ఉంది. ఇప్పుడు ఒక కార్నర్లో మన ఫింగర్ ఉంచి ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ వేయాలన్నమాట. ఓకేనా? ఇక్కడ మనము నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. నడుము లూజు మనం బాడీకి ఎంత అయితే పెట్టుకుంటామో సేమ్ ఇక్కడ కూడా అంతే పెట్టి స్టిచ్చింగ్ మాత్రం తక్కువ వదులుకోవాలన్నమాట లూజ్ అనేది. ఎగ్జాక్ట్ నడుము లూజ్ వచ్చేసరికి ఇక్కడ 5 పెట్టాము, స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా 1.5 పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ పెట్టాలి. కానీ బాడీలో మనం లూజ్ వదులుకున్నాం కదా, ఇక్కడ బాటమ్ పార్ట్ యొక్క నడుము లూజ్లో లూజ్ వదలక్కర్లేదు, ఎందుకంటే ఇది సాగుతుంది అనమాట. పైన ఇది అంబ్రిల్లా కటింగ్ కాబట్టి నడుము లూజ్ అనేది సాగుతుంది, క్రాస్ ఉంటుంది కాబట్టి మీరు బాడీ పార్ట్ కన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ లూజు తక్కువగానే తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మనము బాటమ్ లెంత్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దామండి. బాడీ లెంత్ 8 ఇంచులు మనం ఆల్రెడీ పెట్టేసుకున్నాం కాబట్టి ఆ 8 ఇంచులు లెంత్ తగ్గించేసి ఈ బాటమ్ మనకి ఎంత ఒరిజినల్ లెంత్ 28 ఇంచులు అని చెప్పుకున్నాం కదా మొత్తం ఫ్రాక్ లెంత్. ఇప్పుడు మనం కట్ చేసేది కాటన్ లైనింగ్ కాబట్టి ఒక 2 ఇంచులు తగ్గించి 26 ఇంచుల పొడవు అనేది మార్క్ చేసుకుంటున్నాం. అర్థమైంది కదా? పైన 8 ఇంచులు నేను తగ్గించేసి 8 ఇంచులని నడుము లూజ్ దగ్గర పెట్టానండి, చూడండి గమనించండి. ఇప్పుడు ఫుల్ లెంత్ 28 కాబట్టి ఒక 2 ఇంచుల పొడవు మనం లైనింగ్ తగ్గించుకోవాలి కాబట్టి 26 ఇంచుల పొడవు వచ్చేలాగా ఈ కాటన్ లైనింగ్ మీద మార్క్ చేసుకున్నాం అనమాట. దీని తర్వాత మళ్ళీ మనం సాటిన్ లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, అప్పుడు కాటన్ లైనింగ్ కన్నా కూడా సాటిన్ లైనింగ్ అనేది ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పొడవు పెట్టుకుంటాం. అర్థమైంది కదా? మెయిన్ క్లాత్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ లెంత్ 28 ఇంచులకి ఎక్స్ట్రాగా 1 లేదా 2 ఇంచులు పెట్టుకుని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ విధంగా నీట్గా ఎక్సెస్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేస్తున్నానండి. అలాగే దీనికి జాయిన్ చేసుకోవాల్సిన పీస్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. బిగినర్స్ అయితే మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం అవ్వదు, విసుగ్గా అనిపిస్తుంది కూడా వీడియో. మీరు కొంచెం కొంచెం చూడడం వల్ల మొత్తం అంతా కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏదైతే మనకి పీస్ తక్కువగా ఉందో దాని మీదకి కరెక్ట్ కొలత ఏదైతే పెట్టి మనం కట్ చేసామో సర్క్యులర్ షేప్, దానిని ఇలా ఫోల్డ్ పెట్టండి. ఇక్కడ నేను ఎలా చూపించానో అలాగా. ఇప్పుడు మనము ఈ సర్కిల్ కట్ చేసుకోగా మిగిలిన ఈ స్ట్రైట్ వైపు, అంటే స్ట్రైట్ వైపు ఇలా పెట్టేసి ఒకదాని మీదకి ఒకటి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఒకదానిపైకి ఒకటి ఎక్కించేసేయాలండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్నటువంటి క్లాత్ని మనం ఏదైతే సర్క్యులర్ షేప్లో ఒక పీస్కి జాయింట్ పడలేదు కదా, దాని లెవెల్కి ఎక్సెస్ కట్ చేసుకున్నట్లయితే మీకు జాయింట్ చేసుకునే పీసెస్ కూడా కరెక్ట్గా వస్తాయన్నమాట. బిగినర్స్ అయినా సరే ఎవరైనా సరే. అలాగే బిగినర్స్ అయితే ఇలా చిన్న చిన్న ఫ్రాక్స్ ట్రై చేయండి. సింపుల్గా ఉండే ఫ్రాక్స్ ట్రై చేశారనుకోండి మీకంటూ ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట, నేను కూడా చేయగలను, కరెక్ట్గానే వస్తుంది అని. మీరు కొంచెం స్టార్టింగ్లోనే టఫ్గా ఉన్నవే అట్లా చేయాలని ట్రై చేశారనుకోండి ఇంట్రెస్ట్ పోతుంది అనమాట, అవి సరిగా రాకపోతే. ఓకే, ఈ విధంగా మనం వీటిని జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనము సాటిన్ లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము.
ఓకే, ఇది వచ్చేసరికి సాటిన్ లైనింగ్ అండి. ఫస్ట్ మనం దీనిని ఇందాక కాటన్ లైనింగ్ని ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేసి బాడీ పార్ట్ని అలాగే బాటమ్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫస్ట్ 4 ఫోల్డ్స్ వేసేసి మనం ముందు కట్ చేసుకున్నటువంటి కాటన్ లైనింగ్ ఉంది కదా, అది దీనిపైన ఈ విధంగా పెట్టేసి కట్ చేసుకోవడమే. ఓకే, ఇలా ఫోల్డింగ్స్ కరెక్ట్గా చూసుకోండి. లైనింగ్ క్లాత్ యొక్క cotton lining folding, satin lining folding రెండు ఒకవైపు ఉండేలాగా పెట్టుకున్నారా లేదా చూసుకోండి. బిగినర్స్ అయితే కాటన్ లైనింగ్ కన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అన్నా సరే ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఓకే, మనం బాడీ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్సెస్గా ఉన్న వేస్ట్ అంతా కూడా కట్ చేసుకుంటే బాటమ్ కట్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇది కూడా సేమ్ మనం ఇందాక కాటన్ లైనింగ్ని ఎలా అయితే ఫోల్డ్ పెట్టామో అదే ఫోల్డింగ్ అనమాట. సాటిన్ లైనింగ్ కూడా ఓపెన్ మన వైపుకి ఒకటి, మనకి లెఫ్ట్ సైడ్కి ఒక ఓపెన్ ఉండేలాగా పెట్టి ఇలా సమోసా ఫోల్డ్ అయినా అనొచ్చు, ట్రయాంగిల్ అయినా అనొచ్చు అండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనం ఇందాక కాటన్ లైనింగ్కి ఎలాగైతే నడుము లూజ్ పెట్టుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే నడుము లూజ్ని పెట్టుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్ 5 ఇంచులు చూడండి, మొత్తం 6.5 ఇంచులు అనమాట. ఎగ్జాక్ట్ 5 ఇంచులు, స్టిచ్చింగ్ ఎక్స్ట్రా 1.5 కలుపుకుని మనం మొత్తం 6.5 ఇంచులు పెడుతున్నామండి. ఓకే, ఇప్పుడు దీని లెంత్ వచ్చేసరికి చూడండి, పైన 8 ఇంచులు తగ్గించేసుకున్నాము. ఫుల్ లెంత్ 28 ఇంచులు కదా. ఇప్పుడు సాటిన్ లైనింగ్ వచ్చేసరికి 27 ఇంచులు కట్ చేసుకుంటున్నాం. కాటన్ లైనింగ్ 26 కట్ చేసాము, సాటిన్ లైనింగ్ 27 కట్ చేస్తున్నాం అనమాట. ఇలా మొత్తం పైన వేస్ట్ దగ్గర నుంచి టేప్ జరుపుకుంటూ ఈ విధంగా మనము లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దానిపైన కట్ చేసేసుకుంటున్నాము. చూడండి, ఇక్కడ చిన్న ముక్క అయితే మనకి తగ్గింది కదా, చిన్న క్లాత్. దీనిని కూడా మనం కట్ చేసుకుని జాయింట్ చేసుకోవచ్చండి. ఇందాక కాటన్ లైనింగ్కి ఎలాగైతే మనము సరిపోకుండా ఉన్నటువంటి క్లాత్ని కట్ చేసుకున్నామో దీనికి కూడా సేమ్ అలాగే చేసుకోవచ్చు. లేదా కుట్టేటప్పుడు చిన్న పీసే కాబట్టి జాయింట్ చేసుకుని అయినా సరే ఎక్సెస్గా ఉన్నదాన్ని కట్ చేస్తే సరిపోతుంది. నేనైతే కట్ చేసేసుకుంటున్నాను, ఇంతే. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మనం బాడీ కోసం తీసుకున్నటువంటి 1.5 మీటర్ క్లాత్ అండి. ఫస్ట్ మనం బాడీ అలాగే హ్యాండ్స్ని ఈ క్లాత్ పైన కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ 4 మడతల మీద క్లాత్ని అయితే ఫోల్డ్ చేయాలి. మొత్తం మనం తీసుకున్న 4 మీటర్ల క్లాత్ నుంచి 1.5 మీటర్ ఏమో బాడీకి తీసుకున్నామండి. మిగిలిన క్లాత్ బాటమ్కి ఉంచాం కదా. ఇది మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి 1.5 మీటర్ల క్లాత్. దీన్ని ఈ విధంగా 4 మడతల మీద ఫోల్డ్ వేసేసుకుని మనం ముందు కట్ చేసుకున్న లైనింగ్స్ ఉంటాయి కదా, ఆ లైనింగ్స్ని డైరెక్ట్గా ఈ క్లాత్ పైన పెట్టేసుకుని కట్ చేస్తే సరిపోతుందండి.
మనం ఏదైతే సాటిన్ లైనింగ్ కట్ చేసామో సాటిన్ లైనింగ్ కన్నా కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టి కట్ చేసేయండి. ఓకే, బాడీ పార్ట్ మనకి 4 మడతల మీద చేస్తాం కాబట్టి ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకే కటింగ్లో వస్తుందన్నమాట. బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఓకే, సేమ్ అదే ఫోల్డింగ్ అనమాట, ఫోల్డింగ్ ఏం మార్చక్కర్లేదు. ఇక్కడ వచ్చేసి నేను బెలూన్ పఫ్ పెడుతున్నానండి, బెలూన్ హ్యాండ్ అంటాం కదా, అది పెడుతున్నాను అనమాట. దానికోసం ఫస్ట్ అడ్జస్ట్ చివరిన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బెలూన్ స్లీవ్ అనగానే కొంచెం ఫ్రిల్ అది ఎక్కువగా ఉండాలి కాబట్టి ఎక్కువ క్లాతే పడుతుందండి బెలూన్ స్లీవ్కి. ఓకే, ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి మనం 8 లేదా 9 ఇంచుల వరకు పెట్టొచ్చండి. ఈ సైజు వాళ్ళకి వచ్చేసి ఇది మోచేతి వరకు వస్తుంది అనమాట హ్యాండ్ లెంత్. ఇక్కడ నేను ఎగ్జాక్ట్ 9 ఇంచుల హ్యాండ్ పొడవు అయితే పెడుతున్నానండి. 9 ఇంచులకి స్టిచ్చింగ్ ఒక 1 ఇంచ్ కలిపేసి మొత్తం 10 ఇంచులు అనమాట. ఇది బెలూన్ పఫ్ అని చెప్పాను కదా, దానికోసం ఫోల్డింగ్ దగ్గర నుంచి, క్లాత్ ఫోల్డింగ్ దగ్గర నుంచి 3 లేదా 4 ఇంచులు వదులుకోవాలి. అలాగే ఈ హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచులు మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసరికి 7 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నానండి. ఈ చివరి లూజ్ వచ్చేసరికి 4.5 ఇంచులు స్టిచ్చింగ్ ఎక్స్ట్రా వదులుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ కరువు షేప్ ఇస్తే సరిపోతుంది. నార్మల్ పఫ్ హ్యాండ్ లాగే కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు మనకి పఫ్ పైకి కొంచెం లెగిసినట్టుగా రావాలి కాబట్టి దానికోసం 3 లేదా 4 ఇంచులు పొడవు అనేది పెంచుకుని ఈ విధంగా ఇక్కడ నేను ఎలా అయితే వీడియోలో చూపించానో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, హ్యాండ్ చివరన క్రాస్ తీయకపోయినా పర్వాలేదండి, మనకి ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి స్ట్రైట్గా పెట్టుకోవడం వల్ల. ఓకే, ఇంతే. ఈ హ్యాండ్కి వచ్చేసి నేను లైనింగ్ పెట్టట్లేదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అన్నట్టు. మనం హ్యాండ్ పొడవు స్ట్రైట్గా ఎక్కడికైతే పెట్టామో అక్కడ చిన్న టక్స్ పెట్టుకుంటే మనకి హ్యాండ్ కుట్టేటప్పుడు ఫ్రిల్స్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. హ్యాండ్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఇది మనం బాటమ్ కోసం తీసుకున్నటువంటి క్లాత్ అండి. ఫస్ట్ దీనిని కూడా మనము ఒక ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇది ఫోల్డింగ్ అనమాట, ఇది ఓపెన్. ఇప్పుడు మనం సేమ్ ఇందాక మనం లైనింగ్ని ఎలా అయితే ఫోల్డ్ పెట్టుకున్నామో ఇది కూడా అంతే. ఈ ఎడ్జెస్ని సమానంగా పెట్టేసుకుని క్లాత్ని ట్రయాంగిల్లో ఫోల్డ్ చేసుకోవాలి ఇలా. ఓకే, ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. దీనికి చివరి అంచులు వైట్ కలర్లో ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రాక్ మళ్ళీ ఉంటా బాగుండదు అనమాట చూడడానికి. వాటిని నీట్గా కట్ చేసేయాలి. సేమ్ ఇది కూడా మనం 6.5 ఇంచులు లూజ్ ఉండేలాగా పెట్టుకుంటున్నామండి. ఎగ్జాక్ట్ నడుము లూజు 6 ఇంచులు, సారీ 5 ఇంచులు, స్టిచ్చింగ్ ఒక 1, 1.5 కలుపుకున్నాము. బాడీ పార్ట్లో స్టిచ్చింగ్ కోసం 1.5 కన్నా కూడా నేను ఎక్స్ట్రా లూజ్ యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా లూజ్ అయితే పెట్టట్లేదు.
పైన 8 ఇంచులు లూజ్ 8 ఇంచులు పొడవు తగ్గించేసి ఫుల్ లెంత్ 28 ఇంచులు అని చెప్పుకున్నాం కదా. ఫుల్ లెంత్ 28 ఇంచుల నుంచి ఒక 8 ఇంచులు ఆల్రెడీ మనం బాడీ కోసం పెట్టేసుకున్నాం కాబట్టి ఆ 8 ఇంచులు తీసేసి రిమైనింగ్ ఏదైతే 20 ఇంచులు ఉంటుందో 20 ఇంచులని బాటమ్ లెంత్ మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. అలా కాకపోయినా కూడా మనకి సింపుల్గా ఏంటి అని అంటే మనం ఏదైతే 8 ఇంచులు తగ్గించాలనుకున్నాం కదా, ఆ 8 ఇంచులని ఈ నడుము లూజ్ దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, అది అక్కడితో ఎగిరిపోతుంది అనమాట. ఇప్పుడు మనకు కావాల్సిందంతా ఎగ్జాక్ట్ 28 ఇంచులు కదా ఫ్రాక్ పొడవు. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా 1 లేదా 2 ఇంచులు పెట్టేసుకుని ఈ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ అలాగే. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మనకి చిన్నపిల్లలకి జాయింట్స్ పడవండి, ఎందుకంటే ఇది పన్నా పెద్ద పన్నా వస్తుంది కాబట్టి పిల్లలకి నడుము లూజ్ కానీ పొడవులు కానీ తక్కువగా ఉంటాయి కాబట్టి మోస్ట్లీ మీకు జాయింట్లు అయితే పడవు. ఓకే, ఇలా రౌండ్ మార్క్ చేసుకుని కట్ చేసుకోవడమే. అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, ఇలా కట్ చేసేసుకున్నాము, ఇలా వస్తుందన్నమాట. ఇది సెమీ సర్కిల్ అండి, ఫుల్ సర్కిల్ కాదు. మనం తీసుకుంది 4 మీటర్స్ క్లాతే కాబట్టి ఫుల్ సర్కిల్ రాదనమాట. అంటే ఫుల్ సర్కిల్ వస్తుంది, బట్ మనం ఏంటి రఫుల్స్ వేయాలనుకుంటున్నాం కాబట్టి ఈ ఫ్రాక్కి ఫుల్ సర్కిల్ తీసుకుంటే రఫుల్స్ వేయడానికి అవ్వదండి. ఒకవేళ మీరు ఫుల్ సర్కిల్ తీసుకుని దానికి మళ్ళీ రఫుల్స్ వేయాలి అని అనుకుంటే దీనికి డబల్ వస్తుంది అనమాట ఫుల్ సర్కిల్ అంటే. అప్పుడు మీకు దగ్గర దగ్గరగా ఒక 7 to 8 metres cloth అనేది పడుతుంది. రఫుల్స్కి బాగా ఎక్కువ క్లాత్ పడుతుందండి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ ఏదైతే ఉందో దీనిని 4 మడతల మీద లేదా మన వీలైనన్ని మడతల మీద ఫోల్డ్ చేసేసుకుని మనం ఏదైతే రఫుల్స్ వేయాలనుకుంటున్నామో దానికోసం క్లాత్ని అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ రఫుల్కి పెట్టే క్లాత్ మనం ఒకే డైరెక్షన్లో ఉండేలాగా చూసుకుంటే మంచిదండి. అంటే ఎన్ని వేసినా కూడా మనకి రఫుల్స్ అనేది అటు ఇటు గందరగోళంగా లేకుండా ఒకే డైరెక్షన్ అనమాట. ఫస్ట్ పీస్ మనం ఎలా కట్ చేసుకుంటామో మిగతావన్నీ కూడా ఒకే డైరెక్షన్లో కట్ చేసుకోవాలన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఈ క్లాత్ అనేది 4 మడతల మీద ఉంది కదా, అది జరిగిపోకుండా ఉండడం కోసం ఇలా అక్కడక్కడ సేఫ్టీగా మనము పిన్స్ పెట్టుకున్నాం అనుకోండి, కట్ చేసుకునేటప్పుడు జరిగిపోకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు నేను రఫుల్ లెంత్ వచ్చేసి 9 ఇంచులు నాకు రెడీ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి ఇంకొక 1 ఇంచు కలిపి 10 ఇంచులు ఉండేలాగా ఈ పెట్టానండి రఫుల్కి వాడే క్లాత్. ఒకవేళ మీరు ఇంకా చిన్నవి పెట్టాలి అనుకుంటే మీరు ఎంత పెట్టాలనుకుంటే దానికి ఒక 1 ఇంచు కలుపుకుని ఇలా మార్కింగ్ అనేటివి చేసేసుకోండి. ఒకేసారి ఈ ఒకే పీస్ పైన ఇలా పిన్స్ పెట్టేసుకుని తీసుకున్నారనుకోండి, మీకు లేయర్స్ లేయర్స్ అనేటివి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. ఓకే, ఇక్కడ నేను 4 మీటర్స్ తీసుకున్నాను కదండి, 5 మీటర్స్ తీసుకుంటే మీకు ఇంకా రఫుల్స్ అనేటివి మంచిగా వస్తాయి అన్నమాట. ఒకవేళ మీరు 2 లేయర్స్ కనుక రఫుల్స్ వేయాలి అని అనుకున్నట్లయితే దగ్గర దగ్గరగా మీకు 7 మీటర్స్ వరకు క్లాత్ పడుతుంది.
ఓకే, ఇలా మొత్తం క్రాస్ ఉందండి ఇది, అయినా పర్వాలేదు, మనము ఫైనల్గా క్రాస్ని తీసేసుకోవచ్చు. విడివిడిగా ఒక్కొక్కటి కట్ చేసుకోవాలంటే కష్టం కాబట్టి ఇలా మనం మొత్తం అన్నీ కూడా ఒకే ఫోల్డింగ్ మీద చేసుకుంటే అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఆ క్రాస్ ఎలా కట్ చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఏవైతే లైన్స్ మార్క్ చేసుకున్నామో ఆ లైన్స్ పైన కట్ చేసేసుకుంటున్నాం అనమాట. ఈ ఫస్ట్ కట్ చేసిన పీస్కి మాత్రము మనకి క్రాస్ అది ఏమీ లేదండి, సెకండ్ దానికి కూడా లేదు. ఈ థర్డ్ వన్కి ఫోర్త్ వన్కి మనకి చిన్న క్రాస్ అనేది పోతుంది కదా, దాన్ని నీట్గా మనం కట్ చేసేసుకుందాము. చూడండి, పీస్ అనేది ఎక్కడ కూడా వేస్ట్ చేసుకోకుండా కట్ చేసుకుంటేనే మనకి చక్కగా ఫ్రిల్స్ అనేటివి వస్తాయి అన్నమాట, రఫుల్స్. ఇది కూడా సేమ్ 10 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టేసుకుని కట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఓకే, ఇలా క్రాస్ అనేది మనం నీట్గా ట్రిమ్ చేసేయాలి, ఇంతే. ఓకే, అర్థమైంది కదా. ఇలా క్రాస్ ఉన్న వాటికి ఆ పిన్స్ ఏవైతే ఉన్నాయో పిన్స్ తీసి ఇలా ఓపెన్ పెట్టేసి చక్కగా క్రాస్ ఎక్కడికైతే ఉందో అక్కడికి నీట్గా కట్ చేసేసుకున్నట్లయితే మీకు రఫుల్స్ వేసుకోవడానికి చక్కగా క్లాత్ రెడీ అవుతుందండి. మనం ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నీ కూడా జాయింట్ చేసేసుకోవాలి, ఒకదానికొకటి మొత్తం అన్నీ జాయింట్ చేసేసి అప్పుడు మనం పీకో చేయాలన్నమాట. రెండు వైపులా, పై వైపు కింది వైపు రెండు వైపులా కూడా జిగ్జాగ్ మిషన్ పైన అంచులు కుట్టుకోవాలి. జిగ్జాగ్ లేకపోతే నార్మల్ మిషన్ పైన అయినా సరే సన్నగా అంచులు మడత పెట్టి కుట్టుకోవాలన్నట్టు. ఓకే, చూడండి మనకి చక్కగా ఈ పీసెస్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మనకి frock cutting అయితే కంప్లీట్ అయిపోయిందండి. బాటమ్ పార్ట్ అలాగే స్ట్రైట్గా కట్ చేసుకున్నాం కదా రఫుల్స్ కోసము ఆ క్లాత్. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye. Please do like and subscribe my channel. Hands, body part అనమాట. ఓకే.